నీ కృపకు ప్రేమించే ప్రేమ, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? కష్టాల కడలిలో, కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ కలిసి కష్టాల కడలిలో, కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడచిన నన్ను విడువని, అవునయ్యా విడువను. స్తోత్రము తండ్రి. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ప్రేమించే నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల నీ కృపకు సాటి ఏది? అవును ప్రభు, ప్రేమించు దేవుడు, కృప చూపు దేవుడు, మమ్మల్ని ఆదరించులాగనా, బలపరచులాగనా. తండ్రి, ఇంతవరకు మనుషులెవరికి తెలియని మా వ్యక్తిగతమైన జీవితంతో నువ్వు మాట్లాడి ఉన్నావు. రహస్యంగా దాచుకున్న ప్రతి పరిస్థితితో నువ్వు మాట్లాడి ఉన్నావు. శ్రమలను లేకుండా నేను లేను ప్రభువా, కష్టం అన్నది లేకుండా నేను లేను, ఇబ్బంది అన్నది లేకుండా నేను లేను. నలిగిపోతూ ఉన్నాను, శ్రమను అనుభవిస్తూ ఉన్నాను ప్రభువా. విరిగి నలిగిన హృదయాలు, ఎటు తో వెళ్ళాలో తోచని స్థితి ప్రభువా. ఏం చెయ్యాలో అసలు ఆలోచనే రాని పరిస్థితులు. కనికరించండి, సహాయము దయచేయండి. వ్యక్తిగతంగా ప్రతి బిడ్డ మీద ఉన్న దోషము నజరేయుడైన యేసు నామములో ఆయన పరిశుద్ధ రక్తములో కడిగి వేయబడును గాక. మీరు అనుభవిస్తున్న ఈ శ్రమలు మిమ్మల్ని పరలోకము చేర్చును గాక. ఈ శ్రమలు మీ యొద్ద నుండి తొలగిపోవును గాక.
తండ్రి, అభిషేకులైన దైవజనులు రైజాగయ్య గారి కొరకు, వారి కుటుంబం ఉన్న పరిస్థితుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ఎంతో దుఃఖము ప్రభా, మన సహోదరుని కోల్పోయారు తండ్రి, ఇప్పుడు ఒక తల్లి గారిని కోల్పోయారు, నలిగిపోతూ ఉన్నారు. వారిని ఆదరించండి, కుటుంబాంతటికి ఆదరణ దయచేయండి, నీకున్నతమైన కృపలు బలపరచండి. అదే రీతిగా ప్రభా, ఇదిగో నా ప్రియ సంఘ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. వారి కొరకైనా నీ చిత్తము నెరవేర్చబడును కాక, నీ ఉద్దేశములు నెరవేర్చబడును కాక. తండ్రి, ప్రేమతో నన్ను ఆహ్వానించిన సహోదరులు బట్టి నీకు స్తుతులు. తండ్రి, ఇక్కడ చక్కటి వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఈ యొక్క ఆరాధనలో ప్రతి పని చేసిన ప్రతి బిడ్డను బట్టి నీకు స్తుతులయ్యా. ఏ ఒక్కరూ శ్రమలు లేకుండా లేరు, ఏ ఒక్కరూ ఇబ్బందులు లేకుండా లేరు ప్రభా. పైకి నవ్వుతా ఉన్నప్పటికీ హృదయాంతరంగంలో ఉన్న బాధ కష్టములు ఎరిగిన దేవుడు నీ పాదాల యొద్ద వారి యొక్క ఆలోచన, వారి యొక్క దుఃఖాన్ని పెడుతూ ఉండగా కనికరించి సహాయం చేయమని, అందరినీ బలపరిచి ఆశీర్వదించమని, ఇక్కడ ఉన్న వీరికి దేశంలో వారి ఉన్న వారి బిడ్డలకును తండ్రి మీరు తోడుగా ఉండి బలపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ ఈ పరిచయంలో ఒక పాత్రగా నన్ను సహోదరుడు రవిని వాడుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, నీవే బలపరిచి నడిపించమని, నీ చిత్తమైతే మరొకసారి మేమందరము కలుసుకుని భాగ్యమును దయచేయమని, మా ప్రయాణములో తోడుగా ఉండమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.